Hello viewers, Jubilee Hills ఎన్నికలు ఎన్నికల ఫలితాలు వచ్చాయి. నిన్న ఎన్నికల ఫలితాలు వచ్చాయి. ఇరవై ఐదు వేల ఓట్ల మెజారిటీతో కాంగ్రెస్ గెలిచింది. నవీన్ యాదవ్ గెలిచాడు Congress party. Maganti Sunitha B R S party ఓడిపోయింది. ఈ రెండు పార్టీల మధ్యనే పోటీ జరిగింది. జూబ్లీ హిల్స్ ఎన్నికలు ఒకవైపు, బీహార్ ఎన్నికలు మరోవైపు. బీహార్లో ఎన్డీఏ కూటమి గెలిచింది, ఇక్కడ కాంగ్రెస్ గెలిచింది. కాంగ్రెస్ గెలవడానికి కారణం ఏమిటి? పది శాతం ఓట్ల తేడాతో వెనుకబడి ఉన్న కాంగ్రెస్ పది శాతం పూడ్చుకొని ఈ ఎన్నికల్లో గెలిచింది, ఇరవై ఐదు వేల మెజార్టీ సాధించింది. ఈ మెజారిటీకి కారణం ఏమిటి అని పరిశీలిస్తే, ఒకటి చిన్న శ్రీశైలం యాదవ్. చిన్న శ్రీశైలం యాదవ్ ఎవరు? నవీన్ యాదవ్ తండ్రి. ఈయన ఏం చేస్తుంటాడు? రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తాడు. బాగా డబ్బున్న వ్యక్తి. సినిమా నిర్మాతలకి డబ్బును పంపిణీ చేస్తాడు, వడ్డీలకు ఇస్తాడు, సహాయం చేస్తాడు. మొత్తం సినిమా ఇండస్ట్రీ తన చేతుల్లో ఉంటుంది. కనుక నవీన్ కుమార్ యాదవ్ గెలవడానికి మొదటి కారణం తన తండ్రి చిన్న శ్రీశైలం యాదవ్. ఎందుకంటే జూబ్లీ హిల్స్లో సినిమా ఇండస్ట్రీ మొత్తం కేంద్రీకృతమై ఉంటుంది కనుక ఆ సినిమా ఇండస్ట్రీకి కావలసిన ధనాన్ని ఈయన అందజేస్తాడు గనక ఆ సినిమా ఇండస్ట్రీ ఒక సానుకూలతని ఈయన పట్ల కలిగి ఉండడానికి మొదటి కారణంగా మనం చూడొచ్చు. నవీన్ కుమార్ గెలుపుకు చిన్న శ్రీశైలం యాదవ్ తండ్రిగా మాత్రమే కాదు, ఒక ఫైనాన్సియర్గా మొదటి కారణం. రెండో కారణం ముస్లిం ఓట్లు. దాదాపు లక్షకు పైగా ఉన్న ముస్లిం ఓట్లు ఎన్నికలకి ఒక వారం పది రోజుల ముందు వరకు బీఆర్ఎస్ పార్టీకి పడతాయేమో అని అనుకున్నారు. కానీ ఈ ఓట్లు బీఆర్ఎస్ పార్టీకి పడలేదు. పడకపోవడానికి కారణం ఒకటి, బీఆర్ఎస్ పార్టీ బీజేపీకి దగ్గరగా ఉంది అనే భావం విస్తృతంగా ఈ రెండు సంవత్సరాల కాలంలో ప్రజల్లోకి, ముఖ్యంగా ముస్లింల్లోకి వెళ్ళటం, బీజేపీ దగ్గరగా బీఆర్ఎస్ ఉండటం, బీఆర్ఎస్ బీజేపీ రెండు వేరువేరు కాదు అనే భావాన్ని కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి ప్రజల్లోకి తీసుకెళ్ళగలిగాడు. ఇది రెండో కారణం. ఫలితంగా ముస్లింల ఓట్లన్నీ ఎక్కువ మేరకి కాంగ్రెస్కు పడ్డాయి. ఎన్నికలకి కొద్ది ముందే, ఓట్లకి కొద్ది ముందే ఒకప్పుడు భారత క్రికెట్ టీంకి కెప్టెన్గా పనిచేసిన అజారుద్దీన్కి మంత్రిమండలిలో చోటు ఇవ్వటం కూడా ముస్లింలని ప్రభావితం చేయడానికి ఒక కారణమయ్యింది. దానితో పాటు ఎంఐఎం పార్టీ ఇంటర్నల్గా కాంగ్రెస్కు మద్దతిచ్చింది. ఈ కారణాల వలన రెండో కారణం ఏమిటంటే నవీన్ కుమార్ యాదవ్ గెలవడానికి ముస్లింల ఓట్లు ఈసారి కాంగ్రెస్కు ఎక్కువ శాతం పడటం. ఇక మూడో కారణం కమ్మ ఓట్లు. జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఒక యాభై వేల వరకు కమ్మల ఓట్లు ఉంటాయి అని ఒక అంచనా. కమ్మలు అంటే ఒకప్పుడు టీడీపీకి బలమైన మద్దతుదారులు. వీళ్ళందరూ కూడా ఆంధ్ర ప్రాంతం నుంచి వచ్చి అక్కడ సెటిల్ అయిన వాళ్ళు కనుక రేవంత్ రెడ్డి గారు అంటే చంద్రబాబు నాయుడికి దగ్గరి మనిషి అని. రేవంత్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఇక్కడ ఉండే కమ్మ వాళ్ళ వ్యాపారాలు కానీ వారికి సంబంధించిన ఏ విషయాలు కానీ స్మూత్గా జరిగిపోతాయనే భావన ఉన్నది. ఎంత కాదనుకున్నా రేవంత్ రెడ్డి చంద్రబాబు నాయుడికి శిష్యుడుగా ఉన్నాడు గనక ఆ ఎదుగుదల అనేది టీడీపీలో జరిగింది గనక వారి మధ్యన ఆ సంబంధం సహజంగానే ఉంది. కనుక బీఆర్ఎస్ పార్టీ చంద్రశేఖరరావు కేసీఆర్ అంటే చంద్రబాబు నాయుడికి పడదు గనక ఈసారి కమ్మ ఓట్లు కూడా కాంగ్రెస్ పార్టీ వైపు వచ్చాయి. టీడీపీ ఓట్లు కూడా ఇందులో భాగంగా ఉంటాయి గనక అవి కాంగ్రెస్ వైపు వచ్చాయి. ఇక రేవంత్ రెడ్డి ప్రచారం, ఒక ముఖ్యమంత్రి స్థాయిలో రేవంత్ రెడ్డి ప్రచారం మూడో కారణం. విస్తృతంగా తిరిగాడు ఆయన. మంత్రులని, క్యాబినెట్ మంత్రులందరినీ ఒక్కొక్క ప్రాంతానికి విభజన చేసి ముస్లిం శాఖకి సంబంధించిన, మైనార్టీ శాఖకు సంబంధించిన మంత్రి ఉంటే మైనార్టీలనందరినీ, ముస్లింలని, క్రైస్తవులని, సిక్కులని సమావేశాలు జరిపి ఆ మంత్రి వాళ్ళందరినీ కన్సల్టేట్ చేశాడు. బీసీ సంక్షేమ శాఖ మంత్రి ఉంటే ఆ మంత్రి బీసీ ప్రజలందరినీ కన్సల్టేట్ చేసి మీటింగ్లు పెట్టి ప్రచారం చేశారు. కమ్మ వాళ్ళు ఉంటే కమ్మ సంఘాన్ని అంతా పిలిచి మీటింగ్ పెట్టి స్వయంగా ముఖ్యమంత్రి కమ్మ సంఘంతో మాట్లాడాడు. స్వయంగా సినిమా ఇండస్ట్రీకి సంబంధించి మీటింగ్ పెట్టి ముఖ్యమంత్రి గారు సినిమా కార్మికులందరికీ రానున్న కాలములో మంచి భవిష్యత్తు ఉంటుంది, మీ సమస్యలన్నీ పరిష్కరిస్తామని ప్రకటించాడు. రేవంత్ రెడ్డి గారు నాలుగు వేల ఇళ్ళని పేదవాళ్ళకి ఇస్తాను, మేము అధికారంలో ఉన్నాం గనక, ఇంకా మూడేళ్ళ అధికారంలో ఉంటాం గనక మాకు ఓట్లేసి గెలిపిస్తే మేము మీకు ఇల్లు ఇస్తామని నాలుగు వేల ఇళ్ళని ప్రకటించాడు ఒక ముఖ్యమంత్రి స్థాయిలో. అట్లా విస్తృతంగా ఆ నియోజకవర్గంలో ముఖ్యమంత్రి కేంద్రీకరించాడు. ఎందుకంటే ఈ ఎన్నిక రెండు సంవత్సరాలైన పరిపాలనకి ఇది ఒక రెఫరెండం. ఒకవేళ ఓడిపోతే పార్టీలో ఉండే అసమ్మతులు, బయట ఉండే వాళ్ళు ఒకేసారి రేవంత్ రెడ్డి మీద పడే అవకాశం ఉంది కనుక రేవంత్ రెడ్డి దీన్ని ఛాలెంజ్గా తీసుకొని గెలిపించాడు. ఆయన సాధారణమైన వ్యక్తిగా వివిధ సందర్భాల్లో వ్యవహరించిన పద్ధతి కూడా ఓటర్ల మీద ప్రభావం వేసి ఉండవచ్చు. సరిగ్గా అందెశ్రీ మరణించాడు. పోలింగ్ జరుగుతున్న ఆ రోజు అందెశ్రీ అంత్యక్రియలు జరిగాయి. ఆ అంత్యక్రియల్లో ఒక ముఖ్యమంత్రి, నాకు తెలిసి ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి ప్రోటోకాల్ కూడా పక్కన పెట్టి, ఇప్పటి వరకు ఏ ముఖ్యమంత్రి కూడా పాడిని మోసిన సందర్భం ఉండకపోవచ్చు, కానీ ఒక ప్రజాకవి అందెశ్రీ పాడెను ముఖ్యమంత్రి మోసి, బంధువులు మాత్రమే దింపుడుగాళ్ళం దగ్గర బంధువులు మాత్రమే చెవులో మాట చెప్తారు, దగ్గరి బంధువులు, రక్త బంధువులు, అది కూడా కొడుకో కుమార్తెనో చేస్తారు. కానీ స్వయంగా రేవంత్ రెడ్డే అందెశ్రీ చెవులో ఒక కొడుకు నిర్వర్తించవలసిన పాత్రని నిర్వర్తించాడు, పాడె మోశాడు. అధికార లాంఛనాలతో ఆ కార్యక్రమాన్ని అంతా నిర్వహించాడు. పూర్తిగా కార్యక్రమం అయిపోయే వరకు గట్కేసర్లోనే ఉండి పర్యవేక్షణ చేశాడు. ఇది చాలామంది రాష్ట్రంలో మాట్లాడుకున్నారు, చర్చించుకున్నారు. ఒక ముఖ్యమంత్రి ఇంత సాధారణమైన పద్ధతిలో ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళి పలకరించటం, మాట్లాడటం, అందెశ్రీ పాడిన మోయటం అనేది కూడా ఆ సందర్భంలో ప్రభావం వేసి ఉండవచ్చు. ఇక ఐదో కారణం, ముఖ్యమంత్రి ఇలా ప్రచారం చేస్తున్నాడే తన పార్టీ కార్యకర్తను గెలిపించుకోవడానికి, ఎమ్మెల్యే క్యాండిడేట్ గెలిపించుకోవడానికి, అధికార పార్టీ నాయకుడు ముఖ్యమంత్రి రాష్ట్రానికి. మరి ప్రతిపక్షంలో ఉన్న పార్టీ నాయకుడు కేసీఆర్ మాత్రం ప్రచారానికి రాలే, ఒక్కరోజు కూడా ప్రచారానికి రాలే. తన కొడుకును మాత్రమే పంపించాడు, ఓటు కూడా వేయలేదు. చూడండి, అంటే ఆ పార్టీ నాయకురాల్ని సునీతని గెలిపించుకోవడానికి రావాల్సిన కేసీఆర్ రాకపోవటం అనే ఒక భావన కూడా ప్రజల మీద ప్రభావం చూపిస్తుంది. దేశ ప్రధానమంత్రి అంతటి వ్యక్తి బీహార్లో ఎన్నికల్లో తన పార్టీని గెలిపించుకోవడానికి అన్నిసార్లు సుడిగాలి పర్యటన చేశాడు. కానీ ఒక ప్రతిపక్ష పార్టీ నాయకుడు తన క్యాండిడేట్ను గెలిపించుకోవడానికి రాకపోవటం కూడా ఇక్కడ నవీన్ కుమార్ యాదవ్ గెలవడానికి ఒక కారణమై ఉండవచ్చు. ఇక సహజంగా అధికార పక్షం ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళకి యంత్రాంగం అనుకూలంగా ఉంటుంది. ప్రజలు కూడా, ఓటర్లు కూడా వీళ్ళు అధికారంలో ఉన్నారు కనుక వీళ్ళకు ఓట్లేస్తే గెలిపిస్తే రేపు ఏదైనా సమస్య వస్తే వాళ్ళని అడిగి పని చేయించుకోవచ్చు. ఇంకొక మూడేళ్ళు అధికారంలో ఉంటారు కనుక వాళ్ళ దగ్గరికి వెళ్ళే అవకాశం ఉంటుంది. ప్రతిపక్షం వాళ్ళకి ఓటేస్తే ఎమ్మెల్యేకు అధికార పక్షంలో ఉండడు కనుక వారు ప్రజా సమస్యల్ని పరిష్కరించే అవకాశం లేదు అనే ఒక ఆలోచన కూడా ప్రజల్లో ఉంటుంది. ఈ ఐదు కారణాల వలన జూబ్లీహిల్స్ ఎన్నికల్లో Congress party candidate Naveen Kumar Yadav గెలుపొందాడు. ఇక చూడాలి అక్కడ సమస్యలు: రోడ్డు సమస్య, మురుగునీటి సమస్య, మంచినీళ్ళు లేకపోవటం, నిరుద్యోగ సమస్య, ఇల్లు లేకపోవటం, అక్రమ కట్టడాలు, ట్రాఫిక్ రద్దీ, ఈ అనేక సమస్యల్ని మనం గతంలో ఒక వీడియోలో కూడా చర్చించుకున్నాం. ఈ సమస్యలన్నీ పరిష్కరించడానికి నవీన్ కుమార్ యాదవ్ గారు అధికార పక్షం ఎమ్మెల్యే ఈ మూడు సంవత్సరాల కాలంలో కృషి చేయాలి, పరిష్కరించాలి. దానికోసం అక్కడి ప్రజలు, ఓట్లేసిన ప్రజలందరూ ఆ ఎమ్మెల్యే మీద ఒత్తిడి చేసి తమ సమస్యల్ని పరిష్కరించుకోవాలి.